అందరికీ నమస్కారం. మన ఇప్పుడు పాండిచ్చేరి పాండిచ్చేరి గవర్నమెంట్ తమిళనాడులో పాండిచ్చేరి వచ్చాం. బీచ్ దగ్గర ఉన్నాం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చిన్ని చిన్ని చినుకులతో పాటు అద్భుతమైన వాతావరణం, చాలా చూడ చక్కటిగా ఉంది. ఈ బీచ్ వాతావరణంలో అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి పర్యాటకులు రావడం జరుగుతుంది. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఫోటోషూట్ అయ్యి సపరేట్ బేస్.
ఫోన్లోకి వచ్చినాయి. నీకు అందుకే చెప్పి ఎవరికైనా సారీ చెప్పా ఎప్పుడైనా మనం గతంలో చెప్పా, ఎన్నిసార్లు చెప్పా సారీ అని. మళ్ళీ.
ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి నుంచి కొంతమంది యువకులు వచ్చారు, మన వాళ్ళే, జనసేన పార్టీకి సంబంధించి. కానీ పాండిచ్చేరి బీచ్లో ఇలా సందడి మలుపుంది.